మీకు తెలుసా, ఈ రోజుల్లో థర్టీ పర్సెంట్ ఆఫ్ యంగ్స్టర్స్, స్పెషల్గా twenty five to thirty years ఉండే వాళ్ళలో ageing signs, early ageing signs మనకు త్వరగా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఇవంతా ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ వల్ల, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఆర్ హ్యాబిట్స్ వల్ల. సో ఎర్లీ ఏజింగ్ సైన్స్ ఎలా ఉంటాయి? ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ అంటే హెయిర్ వైట్ కావడము, తర్వాత రింకిల్స్ రావడము, కొలాజిన్ సాగింగ్ పోవడము, కొలాజిన్ తగ్గిపోవడము, తర్వాత ఫేస్లో టెక్స్చర్ చేంజెస్ రావడము, హైడ్రేట్ లేకపోవడం స్కిన్ కూడా. వీటికి ఇప్పుడున్న బెస్ట్ ట్రీట్మెంట్స్ ఏం అవైలబుల్ ఉన్నాయి? మనకు లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు గుడ్ న్యూట్రిషన్తో పాటు సైమల్టేనియస్గా మనకి ఇప్పుడు ఎక్సోజోమ్ ట్రీట్మెంట్స్ అనేవి కొత్తగా అందుబాటులో వచ్చాయి. ఇది ముందు హెయిర్కి ఎక్కువ వాడేవాళ్ళం, బట్ సేమ్ ట్రీట్మెంట్స్ ఇప్పుడు స్కిన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఏంటి ఎక్సోజోమ్స్ అని? ఇవి టైనీ మెసెంజర్ మాలిక్యూల్స్. స్కిన్కి మనకు లోపల ఉండే సెల్స్కి రైట్ కైండ్ ఆఫ్ సిగ్నల్స్ ఇవ్వడానికి ఈ ఎక్సోజోమ్స్ మనకు హెల్ప్ చేస్తాయి. దాంతో స్కిన్కి గుడ్ ప్రోటీన్స్, గుడ్ మెసెంజర్స్ వెళ్ళడం వల్ల స్కిన్ అనేది మళ్ళీ కొల్లాజిన్ స్టార్ట్ చేయడం, అంటే తిరిగి ఫామ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. దాంతోపాటు హైడ్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది, టెక్స్చర్ ఇంప్రూవ్ అవుతుంది, తర్వాత ఫైన్ లైన్స్ కూడా తగ్గుతాయి. ఈ ఎక్సోజోమ్స్ ఏజింగ్ సైన్స్ తో పాటు పిగ్మెంటేషన్ తగ్గడానికి కూడా హెల్ప్ చేస్తుంది. సో ఎవరికైతే ఇట్లా ఎర్లీ ఏజింగ్ సైన్స్ ఉన్న వాళ్ళలో కనుక మీరు ఖచ్చితంగా ఒకసారి డెర్మటాలజిస్ట్ కన్సల్టేషన్ అయినా, రీడిఫైన్ కన్సల్టేషన్ అయినా కూడా ఒక్కసారి మీకు ఎక్సోజోమ్స్ అనేది కరెక్టా కాదా ఒక్కసారి చూసిన తర్వాత మనం దాన్ని మనం విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ప్రొసీజర్. ఇది యూజువల్గా three to five sessions requirement ఉంటుంది. Fifteen to twenty days gap ఉంటుంది ఈచ్ సెషన్కి. సో మీకు ఇది కరెక్టా కాదా అనేది మాత్రం కన్సల్టేషన్ చేసిన తర్వాత డెసిషన్ చేసుకుంటాం.